ప్రజెంట్ ఈరోజు అయితే మార్కెట్ అయితే కొంచెం బాగానే ఉందండి. నేను చాలామంది ఫార్మర్ తీసుకున్నారు అడిగాను, ఒక 6-6 లీటర్లు ఇచ్చేటి ఆ బఫెలో తీసుకుంటే మళ్ళీ కామన్గా రెండు తీసుకున్నారు. కామన్ 2,40,000 అంటారు, 2,80,000 చెప్తే. అంటే మనం ఏదైనా సరే కొంచెం అవగాహనతో వస్తే వాటిని గుంజి పట్టుకొని అంటే కొంచెం బార్గెనింగ్ చేసుకుంటే నష్టపోకుండా ఆస్కారం ఉంటుంది. అంటే మీకు అనుభవం ఉంటే ఓకే, అనుభవం లేకుంటే మాత్రం తెలిసిన వాళ్ళని రిఫర్ చేసుకోవడం మంచిది. అంటే కొత్త dairy farm పెట్టే వాళ్ళు ఎవరైనా సరే కానీ మీకు ఎంతో కొంత అవగాహన ఉండాలండి. అంటే బఫెలో పైన వాటి కండిషన్ పైన జ్వరం వస్తే ఏ విధంగా ట్రీట్ చేస్తున్నాం, ఒక పొదుగు బాపు వస్తే ఏ విధంగా చూసుకుంటున్నాం, అలాగే ఒక ఎనిమల్ కండిషన్ పరంగా ఆమె ఒక డైరీ ఫామ్లో ఒకవేళ వర్కర్ లేకుంటే మనం ఏ విధంగా రన్ చేస్తామో అవన్నీ పని చేసుకుంటే వివిధ రకాల గడ్డి జాతులు పెట్టుకొని సమీకృత దానం అందించాలి. సో మా పాలను కూడా మనం మార్కెటింగ్ చేసుకుంటేనే కానీ ఏమన్నా గిట్టుబాటు అవుతుంది. కేంద్రంలో పోస్తే ఈరోజు ఏమున్నది 40-50 రూపాయలు పడుతుంది ఫ్యాట్ వేస్తున్న బట్టి. అదే మనము ఒక స్వచ్ఛమైన నాణ్యమైన పాలు బయట ప్రజలకు అందిస్తున్నాం అనుకో, మనం చాలా చూస్తున్నాం బయట ఒకవేళ ఏంటంటే కల్తీ పాలను చాలా వరకు మనం న్యూస్లలో చూస్తూనే ఉంటాం. కానీ ఒక రైతు అనేవారు స్వచ్ఛమైన పాలు రైతు అది ప్రజలకు అందిస్తే కూడా మార్కెటింగ్ రేటు కూడా మంచిగా వస్తుంది, 100, 120 ఆ విధంగా పడుతుంటాయి. కాబట్టి ఈ ఫీల్డ్లోకి రావాలంటే ఖచ్చితంగా ఎంతో కొంత అవగాహన ఉండాలి, సొంత ఇన్వెస్ట్మెంట్ ఉండాలి, మెడికల్ నాలెడ్జ్ ఉండాలి, అవేర్నెస్ ఉండాలి. ప్రతి ఒక్కటి పైన అవగాహన ఉంటేనే మనం ఈ ఫీల్డ్లోకి వస్తే నష్టపోకుండా ఉండడానికి ఆస్కారం ఉంటాయి. నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి Kiran TV Rythu గారికి ధన్యవాదాలు.